హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Tanikella Tharun official. ఈ రోజు ఎక్కడికి వచ్చాను తెలుసా? కర్నూలులో అయితే గణపతులు అయితే చూడడానికి వచ్చినాము. ఫ్రెండ్స్, గణపతులు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, గణపతులు అయితే ఇంకా వర్క్ జరుగుతున్నాయి ఇక్కడ. చిన్న చిన్న గణపతులు ఇంకా ఇవైతే వర్క్ అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
అడ్వాన్స్ తీసుకొచ్చినావా? అడ్వాన్స్ యాదది యూట్యూబర్లా?
యూట్యూబర్లో ఫ్రెండ్స్ మన దగ్గర అయితే చిన్న ఈ కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. ఇవైతే మనకు తక్కువ ధరలు అయితే ఉన్నాయి. ఇవి కాస్ట్లీ ఎంత ఉన్నాయన్నా ప్రజెంట్?
2500.
ఫ్రెండ్స్ అన్న కూడా చెప్పేది 2500 నుంచి స్టార్ట్ అంట. చాలా అంటే చాలా అందంగా క్యూట్గా అలంకరణ చేశారు.
వీడియోలో ఒక బొమ్మ అన్న బాగా నీట్గా కనబడుతుంది.
ఫ్రెండ్స్ ఇవైతే ఎలక మీద కూర్చున్నాయి. ఫ్రెండ్స్ మన పెద్ద ఆయన అయితే ఇక్కడ గణపతికి అయితే అలంకరణ చేస్తున్నాడు. తయారు చేసే విధానం ఇది. కలర్ కొట్టక ముందు ఇలా ఉంటాయి.
మీ కాలింగ్ కాకుండా మీ కాలింగ్ కాకుండా
కాలింగ్ అంటే నేను ఫ్లైట్ ముందు పెట్టినాను ఇప్పుడు.
అట్లానా? సరే సరే.
ఫ్రెండ్స్ ఇక్కడైతే మంచి మంచి ఇంకా ఇక్కడ కూడా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. ఇవైతే మొత్తం కలర్లు అయితే కొట్టి రెడీ అయితే చేశారు. అన్న ఎంత ఉన్నాయన్న మామూలు కాస్ట్లీ రేటు ఇది మొత్తం?
6000.
6000. ఫ్రెండ్స్ అన్న కూడా చెప్పారు 6000 నుంచి స్టార్ట్ అంట. మన దగ్గర అయితే మంచి మంచిగా ఉన్నాయి. మన కర్నూలులోనే ఇక్కడ కొత్త బస్ స్టాండ్ దగ్గర కదనా? కొత్త బస్ స్టాండ్ దగ్గర అనమాట.
బ్యాక్ సైడ్ సంత.
బ్యాక్ సైడ్ సంత మార్కెట్ సైడ్ అనమాట, రూముల్లో అనమాట. ఇది మన రూట్ వచ్చేసి అడ్రస్ కూడా నీకు వీడియోలో పెడతాను. మా నాన్న వాళ్ళ దగ్గర అయితే మన తక్కువ ధరకే ఉన్నాయన్నమాట. మంచి మంచిగా ఉన్నాయి గణపతులు.
చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఎంత బాగున్నాయో. ఫ్రెండ్స్, మనకి పెద్ద పెద్ద గణపతులు కావాలంటే ఇక్కడ కూడా ఉన్నాయి. ఎంత బాగుందో, శివాజీ మహారాజ్ పక్కలైతే ఉంది. పెయింటింగ్ వేసిన తర్వాత చూడాలి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద గణపతులు.
సో అక్కడ వచ్చేసి పరశురాముడు నడుస్తుంది ఫ్రెండ్స్, గొడ్డలి పట్టుకొని.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన పరశురాముడు అయితే గొడ్లు పట్టుకొని ఇట్లా ఉన్నాడు. బ్యాక్ సైడ్ ఓము శివుడు అనమాట.
శివుడు.
బ్యాక్ సైడ్ తన తండ్రి అయినటువంటి శివుడు కూడా ఉన్నాడు బ్యాక్ సైడ్. నంది మీద కూర్చుంది ఫ్రెండ్స్ గణపతిది. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఇది కూడా. నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇది కూడా పెయింట్ వేసినారంటే చాలా అద్భుతంగా కలర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంత చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మనుషులైతే మేలేరు అనుకుంటా. క్రేన్ అయితే కావాలి ఫ్రెండ్స్ ఇదైతే తీసి పెట్టడానికి.
ఈ బొమ్మ శివాజీ
ఈ శివాజీ మహారాజు అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా మొత్తం కలర్లు వేయాలి ఫ్రెండ్స్. వర్షం పడడంతో కొంచెం ఫ్రెండ్స్ ఇక్కడ తడిగా అయింది ఫ్రెండ్స్.
పెయింటింగ్
ఇక్కడ తడి తడిగా ఉంది ఫ్రెండ్స్ వర్షం పడడంతో. అబ్బాబాబా ఫ్రెండ్స్, ఇవి కూడా చాలా అద్భుతంగా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా మీద కూర్చోండి ఫ్రెండ్స్. ఇవల్ల పెయింటింగ్ వేసిన తర్వాత మార్కెట్లోకి అయితే సేల్ చేస్తారు ఫ్రెండ్స్.
బ్రహ్మ గణపతి.
చిన్న ఉందంటాడు. లేమో అని చూడరు దీన్ని ఫస్ట్.
ఎంత చెప్తుంటారు తమ్ముడు రేట్లు? ఇచ్చినారా?
9,000 చెప్తున్నా.
యాడ ఈడనా మీరేనా?
ఇదే.
ఇదే 9,000.
ఫ్రెండ్స్ మన దగ్గర అయితే ఇవి 9,000, 10,000, 15,000 నుంచి అట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. బుకింగ్ చేసుకోవాల్సినటువంటి అనమాట ఇవి.
జీలకర్ర.
జిల్లగడ్డ చెప్తుంది.
చూశారు కదా మన గణపతులు అయితే ఎంత బాగున్నాయో. ఇది ఎక్కడో కాదు, మన అడ్రస్ వచ్చేసి కర్నూలులోనే కొత్త బస్ స్టాండ్ దగ్గర సంత మార్కెట్లో అనమాట. బయట అయితే ఇట్లా ఉంటుంది, లోపలికి బయట ఎంట్రింగ్ ఇట్లా ఉంటుంది. మన లోపల ఎంట్రింగ్ అయితే ఇంకా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మంచి మంచివి నేను చూపిస్తూనే ఉంటాను మీ ముందరకు వచ్చి. బాయ్ చెప్పనా. ఇక్కడికి వచ్చి మన అన్న వాళ్ళ దగ్గర అయితే తప్పకుండా కొనుక్కోండి, తక్కువ ధరకే ఇస్తారనమాట.